అదే మా తమ్ముడికి కిడ్నీ డొనేషన్ చేశాను.
నా కలి చూసి అమ్మయ్యాడు అన్నయ్యే, నా ఆశలు తీర్చే నాన్నయ్యాడు తానే.
చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. ఎన్నో కష్టాలు వచ్చినాయి, అన్ని కష్టాలే. సార్లు ఆత్మహత్య చేసుకున్నాను కన్నా.
Hello guys, welcome to AN cinemas. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నేను మీ రాజేష్ మాచర్ల. ఈరోజు కంటెంట్ ఏంటంటే మనలాంటి వాళ్ళందరి కోసం ఒక ఇన్స్పిరేషన్ కావాలి. సో ఒక ఇన్స్పిరేషన్ కాదు, మన చుట్టూ ఉన్న ఎంతోమంది పెద్దవాళ్ళు, అట్లాంటి లెసన్స్ మనకి ఎక్కడా దొరకవు. ఎన్ని డబ్బులు ఇచ్చినా దొరకవు. వాళ్ళు ఒక 70 ఇయర్స్ లీడ్ చేశారు లైఫ్ని, ఎన్నో కష్టాలు దాటుకొని వచ్చారు. వాళ్ళందరి ఎక్స్పీరియన్స్ లెసన్స్ మనం చూసొద్దాం, పదండి. First of all me happy new year.
Same అండి.
Sir, thank you so much sir. New year start అయింది, కొత్త సంవత్సరం. సో ఈ కొత్త సంవత్సరంలో చాలా మంది ఏదో ఒకటి చేయాలనుకుంటారు లైఫ్లో. సో చిన్న చిన్న వాటికి చాలా మంది యంగర్ పిల్లలు ఇప్పుడు చూస్తూనే ఉంటారు, చనిపోతున్నారు. అట్లాంటి వారికి మీ లైఫ్ ఎక్స్పీరియన్స్తో ఏమని చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ప్రతి చిన్న విషయాన్ని చనిపోతారు రియలే, కానీ అసలు చనిపోవాల్సిన అవసరం లేదు. ఫేస్ చేయాలి, ఏ కష్టం వచ్చినా ఫేస్ చేయాలి. చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది, చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. చిన్నప్పటి నుంచి అన్ని కష్టాలే. అట్లా అన్ని ఫేస్ చేసుకుంటూ ప్రతి ఏదో సాధించాలనుకుంటాం, ఏది చేయలేకపోతాం. అయినా కానీ ధైర్యంగా ముందుకు వచ్చినాం. ఎన్నో కష్టాలు వచ్చినాయి, అన్ని కష్టాలే, అన్ని కష్టాలే. అయినా కానీ అదే రోజు రాకుండా ముందుకు పోతూనే ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా వాస్తవంగా నేను ఆర్థికంగా సార్లు ఆత్మహత్య చేసుకున్నాను కన్నా, సార్లు ఆత్మహత్య చేసుకున్నాను కన్నా. కానీ ముందు ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించే, ఆ క్షణంలో ఆలోచన వచ్చింది. కానీ తర్వాత మళ్ళీ రివైజ్ చేసుకొని జీవితం అంటే ఇంకా చాలా ఉంటుంది, ప్రతిదానికి చేసుకోకూడదని అట్లా.
ఇది 60 సంవత్సరాలు సార్ మీకు? 60
60 ఏం లేవు నాకు, బీపీ షుగర్ అలాంటివి ఏం లేవు,
healthy healthy pure health.
Healthy. అదే మా తమ్ముడికి కిడ్నీ డొనేషన్ చేశా,
నా ఆశలు తీర్చే నాన్నయ్యాడు తానే.
నేను. ఇప్పుడు మా తమ్ముడు 2 కిడ్నీలు ఫెయిల్ అయితే ఇక ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు, నేనే డొనేట్ చేసిన 1 మంత్ అవుతుంది.
మీరే సార్?
ఇక నాకు తృప్తిగా ఏదైనా అదొక తృప్తి కదా జీవితంలో.
సో ఇప్పుడు యంగర్ జనరేషన్ ఒక్క మాటలో చెప్పాలంటే లైఫ్ని ఎలా లీడ్ చేయాలంటే ఏం చెప్తారు?
లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా ముందుకే పోవాలి, కష్టపడి చదువుకోవాలి ముందు, కష్టపడి చదువుకోవాలి ముందు, ముందు స్టడీ, తర్వాత సంగతి. ఎన్ని కష్టాలు వచ్చినా చదువుకోవాలి. ఇక ఇప్పుడు ఏంటంటే నాకు డబ్బులు లేవు, మా నాన్న వాళ్ళు ఇంటికాడ అట్లా కాకుండా ఏదైనా కష్టపడి కూలికి పోయినా చదువుకోవాలి. తర్వాత ఆటోమేటిక్గా అన్నీ అయ్యేటట్టు అయితే. మేము చదవలేదు చిన్నప్పుడు, చదవకపోయినా మేము ఇట్లా నెట్టుకుని వస్తున్నాం కదా.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను వ్యవసాయం చేసేది, తర్వాత ఇక్కడ గ్రానైట్ క్వారీలు అవి చేసి లాస్ వచ్చినాయి. అట్లా జీవితాన్ని ఎట్లా పాజిటివ్గా అట్లా.
60 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ మించిన ఏది ఉండదు. అది ఎన్ని కోట్లు పెట్టినా ఎక్స్పీరియన్స్ తీసుకురాలేము. మీ లైఫ్ ఒక ఎక్స్పీరియన్స్. సో యంగర్ జనరేషన్స్కి ఒక్క మాటలో లైఫ్ అంటే ఏంటి మీకు?
లైఫ్ అంటే ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చి సంతోషంగా ఉండాలి, ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చి.